Hi hello friends, welcome back to my channel. Friends ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు మీ ముందుకైతే మరొక వీడియోతో మీ ముందుకు వచ్చారనమాట. ఒక గుడ్ న్యూస్ అయితే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. ఆ గుడ్ న్యూస్ ఏంటంటే మన ఛానల్కి అయితే ఫస్ట్ పేమెంట్ అయితే వచ్చిందనమాట. ఆ గుడ్ న్యూస్ ఎప్పుడో షేర్ చేసుకుందాం అనుకున్నాను, కానీ కొంచెం బాధల్లో ఉండి మీతో చెప్పలేకపోయానండి. మన ఛానల్ పెట్టి ఒక 3 ఇయర్స్ అయితే అయిందనమాట. అంటే 2 ఇయర్స్ అయితే కంప్లీట్ అయింది. 2021లో అయితే మన ఛానల్ పెట్టానండి. ఈ పేమెంట్ రావడానికి అయితే మీరందరూ నాకు చాలా బాగా సపోర్ట్ చేశారండి. నేనైతే చాలా కష్టపడ్డాను అనమాట. అంటే నేను ప్రెగ్నెంట్ అయ్యాక ఒక 6-7 మంత్స్ నుంచి అయితే వీడియోలు అయితే అప్లోడ్ చేయలేదండి. కొంచెం రెస్ట్ తీసుకున్నాను అనమాట. ఈ మనీ వచ్చి కూడా మనకి చాలా రోజులు అవుతుందండి. లాస్ట్ మంత్లోనే మనకైతే పేమెంట్ వచ్చిందనమాట. నేనైతే చాలా కష్టపడ్డానండి ఈ పేమెంట్ రావడానికి అయితే. మీరందరు నాకు చాలా సపోర్ట్ చేశారనమాట. మనకి ఫస్ట్ పెట్టిన 1 ఇయర్లోనే మన ఛానల్ అయితే మోనిటైజేషన్ అయితే అయిందనమాట. తర్వాత ఒక 2 ఇయర్స్ వరకు అయితే మనకు పేమెంట్ అయితే రాలేదండి. ఈ ఇయర్ వచ్చిందనమాట, 2024లో వచ్చిందండి. నేనైతే ఛానల్ స్టార్ట్ చేసి 2021లో స్టార్ట్ చేశాను అనమాట. 24లో అయితే మనకు పేమెంట్ వచ్చిందండి. నాకైతే చాలా హ్యాపీగా ఉందనమాట. లాస్ట్ మంత్ అయితే పేమెంట్ వచ్చిందండి. నేను కొంచెం బాధలో ఉండి ఫ్రెండ్స్, మా అమ్మ అయితే నవ్వుతుంది. ఎప్పుడో షేర్ చేసుకుందాం అనుకున్నానండి, ఇప్పుడైతే కుదిరిందనమాట. కొంచెం ఇప్పుడిప్పుడే కొంచెం రికవర్ అవుతున్నానండి. కొంచెం బాగా రెస్ట్ తీసుకోవాలన్నమాట. ఇంకా తర్వాత 26 వరకు అయితే నేను సెలవులు అయితే పెట్టానండి, అబార్షన్ లీవ్ అనమాట. 27th అయితే స్కూల్కి వెళ్తానండి. ఇంకా అప్పటి నుంచి అయితే డైలీ మీకు వీడియోస్ అయితే వస్తాయి అనమాట. మా అమ్మ వెనకైతే పని చేసుకుంటుందండి. నాకైతే చాలా భయంగా ఉందండి మాట్లాడడానికి. ఫస్ట్ టైం అనమాట నేను మాట్లాడుతుంది మీతో. ఏమనుకోమాకండి ఏమైనా తప్పులుంటే. ఇంకా మనకు పేమెంట్ ఎంత వచ్చింది అనుకుంటున్నారు కదండి. అంటే అంత పెద్ద పేమెంట్ ఏం కాదండి, ఎంతైనా సరే మనకి మనం కష్టపడితే వచ్చిన పేమెంట్ అయితే చాలా. పేమెంట్ ఎంత అనుకుంటున్నారండి? పేమెంట్ అయితే ఎక్కువైతే అంత పెద్ద ఎక్కువైతే కాదండి. నా కష్టానికి తగ్గ ఫలితం అయితే దొరికిందనమాట. నాకైతే చాలా హ్యాపీగా ఉందండి. ఈ మధ్య అయితే మీతో షేర్ చేసుకోవాలనుకున్నాను కానీ కుదరలేదనమాట. కొంచెం నేను బాధపడుతూ ఉన్నాను కాబట్టి ఇంక ఈరోజు అయితే తప్పకుండా మీతో షేర్ చేసుకోవాలి గుడ్ న్యూస్ అని అనుకున్నానండి. అందుకని మీతో షేర్ చేసుకుంటాను అనమాట. నాకు వాయిస్ అయితే ఈ కాటన్ పెట్టుకున్నాను కదండి, అందుకని చెప్పేసి నాకే చెవులు దిమ్ముకున్నాయి అనమాట.
ఇంకా ఫ్రెండ్స్, మీ అందరైతే నాకు చాలా బాగా సపోర్ట్ చేశారండి. ఇలాగే మీరు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద అయితే రెడ్ బెల్ ఐకాన్ ఉంటుందండి, దాన్ని అయితే క్లిక్ చేస్తే నేను చేసే మంచి మంచి వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తాయి అనమాట. ఫస్ట్ టైం కనుక నేనైతే భయపడుతూ మాట్లాడుతున్నానండి. ఎలాగైనా సరే మీతో షేర్ చేసుకోవాలని చెప్పేసి, ఇన్ని గుడ్ న్యూస్ చెప్పాలని చెప్పేసి నేనైతే మీతో ఈ వీడియో అయితే చేస్తున్నాను అనమాట. యూట్యూబ్ అంటే పెద్ద విషయం కాదు, యూట్యూబ్ అంటే చాలా కష్టమైన, యూట్యూబ్ అంటే చాలా కష్టపడాలండి. మనకు ఊరికి ఏమి డబ్బులు రావు అనమాట. మనం వీడియోస్ అప్లోడ్ చేయాలి, ఎడిటింగ్ చేసుకోవాలి, వాయిస్ ఓవర్ ఇవ్వాలి, అన్ని కష్టాలు ఉంటాయండి. అవన్నీ మనం అధిగమిస్తేనే మనకి కష్టానికి తగ్గ ఫలితం అయితే దొరుకుతుందనమాట. నేనైతే 21లో పెట్టినప్పుడు నాకు 4 ఇయర్స్కి అయితే నాకు ఫస్ట్ పేమెంట్ అయితే వచ్చిందనమాట. నాకైతే చాలా చాలా హ్యాపీగా ఉందండి. ఎంత అని ఎదురు చూస్తా, త్వరగా చెప్పండి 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 అనుకుంటున్నారు కదా, ఎంత వచ్చిందనమాట. నేను ఆల్రెడీ అయితే నా అకౌంట్లోని మనీ ఉన్నాయండి, కొన్ని అయితే తీసుకొచ్చానమాట. ఎంత అంటే ఇవి నేనైతే ఈ ఛానల్ పెట్టాకైతే చాలా కష్టపడ్డానండి. డైలీ వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను, ఎడిటింగ్ చేస్తాను అనమాట. డే అండ్ నైట్ అనమాట, నిద్ర పట్టేది కాదు. ఎలాగైనా సరే యూట్యూబ్ పేమెంట్ అయితే తీసుకోవాలని చాలా కష్టపడ్డానండి. ఇప్పుడైతే నా కష్టానికి తగ్గ ఫలితం అయితే నాకు దొరికింది అనుకుంటున్నానండి. దొరికింది కూడా. మీరు కూడా ఎవరైనా కొత్తగా స్టార్ట్ చేయాలనుకుంటే చేసుకోవచ్చండి. చాలా హ్యాపీగా ఒక మంచి కంటెంట్ అయితే పెడితే చాలా మంది చూస్తారండి. నాకు సబ్స్క్రైబర్స్ వచ్చి కూడా 50K అనమాట. అప్పుడు కూడా నేను చెప్పాలనుకున్నానండి, సెలబ్రేషన్ అయితే చేసుకోవాలనుకున్నాను, కానీ ఈ పరిస్థితుల్లో అయితే నేను చేసుకోలేదు. మన సబ్స్క్రైబర్స్ కూడా 50K అయ్యిందండి. నాకైతే చాలా హ్యాపీగా ఉందన్నమాట. 1K ఒక 1 lakh వస్తే మనకి ప్లే బటన్ అయితే వస్తుందన్నమాట. త్వరగా చెప్పండి ఎంత వచ్చింది మనీ అనుకుంటున్నారా? ఇప్పుడు ఈ లిప్ బామ్ ఉంది కదండి, ఇది ఒక ఈ లిప్ బామ్ 1000 రూపాయలు అయితే ఇట్లాంటి లిప్ బామ్లు అయితే నేను 30 కొనుక్కుంటానండి. అంటే మీకు అర్థమైంది కదా, యూట్యూబ్ పేమెంట్ అనేది డైరెక్ట్గా అయితే చెప్పకూడదండి. నా కష్టానికి తగ్గ ఫలితం అయితే నాకు దొరికింది అనుకుంటున్నానండి. నాకైతే చాలా హ్యాపీగా ఉందన్నమాట. నాకు భయం వేస్తూ నేను ఏం మాట్లాడుతున్నానో నాకే తెలియట్లేదండి. అందులో నాకేంటంటే చెవులు అయితే బాగా దిమ్ముగా ఉన్నాయండి, ఏం వినిపించట్లేదు అనమాట. అందుకని చెప్పేసి మీకు వాయిస్ అయితే క్లియర్గా వినిపిస్తుందో లేదో కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. చూడండి, పేమెంట్ వస్తే నాకు చాలా చాలా హ్యాపీగా ఉందండి. అంటే అంత మొత్తం వచ్చాయన్నమాట. Thanks for.